విశ్వామిత్ర మహర్షి చెప్తున్నారు దశరథ మహారాజుకి, నేను ఒక యజ్ఞాన్ని తలపెట్టానయ్యా మహారాజా, ఆ యజ్ఞాన్ని రక్షించటం కోసం రాముణ్ణి నా దగ్గరికి పంపాలి అని దశరథ మహారాజుకు విశ్వామిత్రుడు చెప్పటం జరుగుతుంది. విశ్వామిత్రుడు రాముణ్ణి కోరగా దశరథుడు చాలా దుఃఖపడతాడు. ఈ సందర్భం మనకి ఈ ఏకోన వింశ సర్గలో కనబడుతుంది. అంటే 19వ సర్గలో మనం చదువుకుందాం, పారాయణ చేసుకుందాం. తచ్చుత్వా రాజసింహస్య వాక్యమద్భుత విస్తరం పృష్టరోమా మహాతేజా విశ్వామిత్రోభ్యుభాషత. తశ్రుత్వా రాజసింహస్య వాక్యమద్భుత విస్తరం పృష్టరోమా మహాతేజా విశ్వామిత్రోభ్యభాషత. ఆశ్చర్యకర కలిగించేటటువంటి సందర్భం విశ్వామిత్రుడు దశరథ మహారాజు సభలోకి రావటం, విస్తృతమైనటువంటి సందర్భం. గొప్ప తేజశాలి విశ్వామిత్రుడు, ఆనందం పొందుతారంతా, మహర్షులంతా కూడా పొందుతారు, రాజర్షులు పొందుతారు, దశరథుడు పొందుతాడు, దశరథుడు సభలో ఉన్న వాళ్ళంతా ఆనందం పొందుతారు. గగ్గురుబాటు కలుగుతుంది అందరికి కూడా. ఎందుకంటే గొప్ప తపస్సంపన్నుడు విశ్వామిత్రుడు. ఆయన రావటం అంటే ఏదో ముఖ్యమైన సందర్భం ఉండి ఉండవచ్చు. ఏదో తెలుసుకునే వరకు భయమే వీళ్ళకి, వీళ్ళ శరీరాలన్నీ గగురుపాటుతో ఉంటాయి. సదృశం రాజశార్దూల తవైతద్భువి నాన్యథా మహావంశ ప్రసూతస్య వశిష్ఠ వ్యపదేశినః. ఓ మహారాజా, మహావంశానందు పుట్టినటువంటి వశిష్ఠునికి ఉపదేశాలు పొందుతున్న నీవు, అంటే వశిష్ఠుడి ద్వారా సలహాలు తీసుకుని రాజ్య పరిపాలన చేస్తున్నావు కదా, చక్కగా వశిష్ఠుడు మార్గంలోనే నడుస్తున్నావు కదా, అందువల్ల ఇంత చక్కగా మాట్లాడుతున్నావు. ఇది మంచిదే, సంప్రదాయమైన విధేయం, సంప్రదాయాన్ని పాటిస్తున్నావయ్యా నువ్వు మహారాజా అని విశ్వామిత్ర మహర్షి వశిష్ఠ మహర్షి సంప్రదాయంలో ఉన్నటువంటి దశరథుడితో అంటున్నాడు. దశరథ, నీవు వశిష్ఠుడి సలహాలతో వశిష్ఠుడు గురువుగా ఎంచుకొని నువ్వు నడిచే విధానం వల్ల ఈ గౌరవమైనటువంటి మాటలు నీ నుండి వస్తున్నాయి. ఇవన్నీ మంచిదే, మంచి సందర్భంగా ఉంది ఇక్కడ వాతావరణం అని ఆనందపడతాడు విశ్వామిత్రుడు కూడా. అంతేకాకుండా యత్తు మే హృద్గతం వాక్యం తస్య కార్యస్య నిశ్చయం కురుష్వ రాజశార్దూల భవ.